అడుగుతా ఉన్నారు. ఈ డిఫెన్స్ ప్రాజెక్టులు అంటే గుర్తుకొస్తా ఉంది. విషయం ఏంటంటే అసలు యాక్చువల్గా ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అంటే అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మనకు ఏది సైనిక్ స్కూల్ ఉండే. సైనిక్ స్కూల్ ఎక్కడున్నది అంటే విజయనగరంలో కోరుకొండ సైనిక్ స్కూల్ అని చెప్పేసి విజయనగరంలో ఉంది. అంటే ఇక్కడ సైన్యం సైన్యానికి సన్నద్ధం చేయడం కానీ లేకపోతే అంటే ఒక ఒక పద్ధతి ప్రకారం ఒక క్రమశిక్షణ ప్రకారం ఒక మంచి విద్యను అందిస్తూ ఉంది సైనిక్ స్కూల్. ఈ సైనిక్ స్కూల్ సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది, ఉండదు, నడుస్తుంది. అయితే ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే అసలు యాక్చువల్గా ఏపీలో ఒక సైనిక్ స్కూల్ ఉండే, అది కోరుకొండ సైనిక్ స్కూల్ అక్కడ ఉండే, ఏది విజయనగరంలో ఉండే. ఇప్పుడు తెలంగాణ తర్వాత ఆంధ్రప్రదేశ్ వేరు వేరు అయిపోయిన తర్వాత మొన్న ఇప్పుడు సైనిక్ స్కూల్కి సంబంధించి వాళ్ళు ఏమన్నారు, ఏపీ వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు ఏపీలో సైనిక్ స్కూల్ ఉంది కాబట్టి స్థానికులకు మాత్రమే, అంటే ఏపీ వాళ్ళకు మాత్రమే ఇక్కడ సీట్లు ఇవ్వాలి, కాబట్టి తెలంగాణకు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి వాళ్ళు తిరస్కరించారు. దీంతో డెబ్బై వేల మంది పైగా డెబ్బై వేల మందికి పైగా అక్కడ సైనిక్ స్కూల్ కోసం అప్లై చేసిండ్రు. తర్వాత ఎగ్జామ్ రాయడానికి ఇదంతా కూడా ప్లాన్ చేసుకున్నారు తెలంగాణకు సంబంధించినటువంటి విద్యార్థులు. నిజంగా కూడా అక్కడ మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది, సైనిక్ స్కూల్ బాగా ప్రతిష్టాత్మకంగా ఉంటుంది. అయితే దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదకొండు సంవత్సరాలు అయిపోయినా కానీ ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో అక్కడ కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం కానీ లేకపోతే రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం నుంచి విజ్ఞప్తులు పోయినా పోలేమో తెలియదు ఇప్పటి వరకు. దీంతో తెలంగాణలో సైనిక్ స్కూల్ లేదు ఇప్పుడు. దీంతో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, దానికోసం ప్రయత్నిస్తున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అసలు యాక్చువల్గా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఒక క్వశ్చన్ మార్కులోకి వెళ్ళిపోయినారు. ఈ నేపథ్యంలో అసలు యాక్చువల్గా ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో కూడా సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయాలని చెప్పేసి దాని ఏమంటారు వాళ్ళు ఒక సంస్థ వాళ్ళు వెళ్ళిండ్రు. వెళ్ళి అక్కడ ఏది కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు ఆ తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రుల్ని వీళ్ళందరినీ కూడా కలుసుకుంటూ వస్తూ ఉన్నారు. పొన్నం ప్రభాకర్ని కలిసిండ్రు, తర్వాత అక్కడ దుద్దిల్ల శ్రీధర్ బాబుని కలిసిండ్రు, ఇట్లా రకరకాలుగా అందరినీ కూడా కలుసుకుంటూ వస్తూ ఉన్నారు. ఏర్పాటు చేయాలని చెప్పేసి క్రాంతికీన్ హై స్కూల్ స్కూల్ విద్యార్థులను అభినందించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ సైనిక్ స్కూల్ ప్రవేశ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన క్రా క్రాంతికీన్ విద్యార్థులు అని చెప్పేసి ఇక్కడ ఏమైతుందంటే యాక్చువల్గా గతంలో తెలంగాణలో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయాలని, ఆంధ్రప్రదేశ్లో గల సైనిక్ స్కూల్లో తెలంగాణ విద్యార్థులకు స్థానికతను కల్పించాలని కోరుతూ సైనిక్ స్కూల్ తెలంగాణ విద్యార్థుల తరఫున క్రాంతికిన్ ఫౌండేషన్ వారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిను హైదరాబాద్ రాజ్భవన్ రోడ్డులో గల దిల్కుష్ దిల్కుష్ హౌస్లో కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా క్రాంతికిన్ ఫౌండేషన్ వారు మాట్లాడుతూ తాము విద్యార్థుల తరఫున అందించిన వినతి పత్రాన్ని స్వీకరించి సానుకూలంగా స్పందించారని చెప్పేసి అంటున్నారు. నిన్న వాళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి
ఈరోజు సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఇందులో ఏంటంటే తెలంగాణలో All India Sainik School entrance ఎగ్జామ్లో ఈ పిల్లలు అత్యధిక మార్కులు సాధించారు. వీళ్ళని కల్పించడం జరిగింది. వీళ్ళని కల్పిస్తే సార్ చాలా మంచి మార్క్స్ స్కోర్ చేశారు అని మెచ్చుకోవడంతో పాటు పిల్లల
క్రాంతి కీన్ అకాడమీ నుంచి నిన్న, ఎందుకంటే పిల్లలు టాప్ ర్యాంక్స్ వచ్చిన పిల్లలతో పాటు ఇక్కడ ఇక్కడ తెలంగాణలో మనకి సైనిక్ స్కూల్ లేదు, ఇంత టాప్ ర్యాంక్స్ తెచ్చుకున్నా కూడా అనే ఒక ఇష్యూని షేర్ చేసుకోవడానికి పిల్లలు తల్లిదండ్రులతోని కిషన్ రెడ్డి సార్ దగ్గరికి రావడం జరిగింది. పిల్లల్ని బ్లెస్.
చాలా మంచిగా రాశారు.
చాలా మంచిగా
అలానే మంచిగా ఉండండి అని.
అదే కంటిన్యూ.
కిషన్ రెడ్డి గారిని కలిసిర్రు. కలిసిన తర్వాత నిజంగా ఏంటంటే అసలు యాక్చువల్గా తెలంగాణలో ప్రభుత్వం తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున ఇక్కడ సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయాల్సిన అవసరము హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి దానికి సంబంధించి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం స్పందించాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన చొరవ చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో అంటే చాలామంది, కొన్ని లక్షలాది మంది దీనికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ విజయనగరంలో ఉన్నటువంటి కోరుకొండ సైనిక్ స్కూల్కి సంబంధించి తెలంగాణ విద్యార్థులకు అడ్మిషన్స్ ఇవ్వట్లేదు వాళ్ళు. అంటే ఇక్కడ స్థానికత మాకే ఉన్నది, తర్వాత కాబట్టి ఏపీ వాళ్ళకే ఇస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో హండ్రెడ్ పర్సెంట్ దీనిపైన ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉన్నది. తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీనిపైన చొరవ తీసుకోవాలి.
మీ పిల్లలు ఐఐటి ఎంసెట్ లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్.